వెలుగులు నింపే ప్రకాశవంతమైన దయచేసి అందరూ మీ మీ స్థానాల్లో కూర్చోవాలండి. అందరూ మీ మీ స్థానాల్లో కూర్చోవాలి. స్వాగతోపన్యాసం చేయవలసిందిగా జిల్లా కలెక్టర్ శ్రీ రవి పటాన్ శెట్టి గారిని కోరుతున్నాం.
వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా రాష్ట్రంలో ఉన్న మహిళలకు ఆర్థిక సాయం అందించడానికి ఈరోజు anakapalle జిల్లా పిసినగాడ గ్రామానికి విచ్చేసిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ్ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి anakapalle జిల్లా ప్రజల తరఫున స్వాగతం తెలియజేస్తున్నాను. అదేవిధంగా వేదికకి అలంకరించిన మంత్రివర్యులు, అధికారులు, ఇతర సభాధ్యక్షులు, ముఖ్యంగా మీ అందరికీ నా నమస్కారాలు. అన్ని వర్గాల ప్రజల్లో సంక్షేమం మరియు అభివృద్ధి లక్ష్యంగా నవరత్నాలు ద్వారా మన రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తున్నది. దీని భాగంగా వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా 45 నుండి 60 సంవత్సరాల వయసు గల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు సంవత్సరంలో